మేల్లో ఎలాంటి కారణాలు వస్తాయి మేడం దీనికి సంబంధించి?
Male infertility అంటే Male infertility అన్నది ఫస్ట్ తెలుసుకోవడము వాళ్ళు వచ్చినప్పుడు Semen analysis తోటి. సిమెన్ అనాలిసిస్లో వాళ్ళ కౌంట్ ఎలా ఉంది, వాళ్ళ అంటే ఆ కదలికలే సరిపడా ఉందా, ఆ మార్ఫాలజీ సరిపడా at least four percent normal morphology ఉందా అన్నది చూస్తాం. ఎప్పుడైతే ఇవన్నీ క్రైటీరియా మీట్ అవ్వట్లేదో అప్పుడు వాళ్ళకి అంటే అసలు కౌంట్ ఉందా లేదా, ఆలిగోస్పర్మియా అంటే తక్కువ కౌంట్, సివియర్ ఆలిగో అంటే అతి తక్కువ కౌంట్, ఎజో అంటే పూర్తిగా కౌంటే కనిపించట్లేదు. ఇవన్నీ అంటే వై ఈ Semen analysis ఎందుకు ఇట్లా ఉంది, చూడ్డానికి బాగానే ఉంటారు వాళ్ళు, చాలాసార్లు వాళ్ళ అపీరెన్స్ అంతా బాగానే ఉంటుంది, కాకపోతే Semen analysis చూస్తే ఇట్లా ఉంటుంది. దీనికి కారణాలు ఏంటంటే చాలాసార్లు ఒక fifty percent of the times వాళ్ళకి ఏ కారణం ఉండదు, ఎందుకు అట్లయిందో తెలియదు. సో నో రీజన్, ఈడియోపాథిక్ అంటాం దాన్ని. యూజువల్గా ఎట్లా అంటే depending on the history, first మీరు ఈ మధ్య కాలంలో ఎక్కువైంది ఫర్ ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం, సో అట్లా వాళ్ళ ఫస్ట్ వాళ్ళ హిస్టరీ ఏంటి అడుగుతాం, వాళ్ళ ప్రొఫెషన్ ఏంటి, ఇప్పుడు ప్రజెంట్ ప్రొఫెషన్ ఏంటి, సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్సా, నైట్ డ్యూటీస్ చేస్తున్నారా, లేకపోతే ల్యాప్టాప్స్ ఎక్కువ వాడడము, సెల్ ఫోన్స్ ఎక్కువ వాడడము, ల్యాప్టాప్స్ ఎక్కువతోటి కూడా వేడితోటి కూడా వాళ్ళకి స్పర్మ్ కౌంట్ అనేది తగ్గుతుంది. లేదా బేకరీస్లో పనిచేస్తున్నారా, కాలరీస్లో పనిచేస్తున్నారా, వీళ్ళకు అంటే కొన్ని వెల్డింగ్ అట్లాంటి దాంట్లో కూడా ప్రొఫెషనల్గా కనుక్కుంటాం, అంటే వన్ ఆఫ్ the reasons అన్నట్టు అది. అండ్ వాళ్ళ లైఫ్ స్టైల్ ఎట్లా ఉంది, వాళ్ళు దినచర్య ఏం చేస్తున్నారు, యా డైట్ ఎట్లా ఫాలో అవుతున్నారు, అంటే ఆల్కహాల్ కన్జంప్షన్ ఎట్లా ఉంది, టొబాకో ఉందా, ఆల్కహాల్ ఉందా, ఏమన్నా ఇతర మార్వానా అట్లాంటి డ్రగ్స్ ఏమన్నా వాడుతున్నారా, అండ్ తర్వాత వాళ్ళ కాయిటల్ హిస్టరీ ఎట్లుంది, అంటే వారానికి కనీసం త్రీ టైమ్స్ కలుస్తున్నారా లేదా, ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా అందులో. ఇబ్బందులు ఉన్నట్టయితే అంటే కొందరికి పూర్తిగా యానిజాక్యులేషన్, సెమన్ అన్నదే బయటికి రాదు. ఇంకా కొంతమందికి ప్రిమెచ్యూర్ ఇజాక్యులేషన్ అంటే తొందరగా వచ్చేస్తుంది, అయిపోతుంది. సో ఇవన్నీ కూడా వాళ్ళది ఇరెక్షన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కొందరికి. So they are unable to participate in intercourse. So ఇవన్నీ కొన్ని హిస్టరీలో కనుక్కుంటాం, హిస్టరీలో దొరికే కారణాలన్నీ ఇవన్నీ. ఆర్ ప్రీవియస్గా ఏమన్నా సర్జరీస్ అయినాయా వాళ్ళకి, ఆర్ లేకపోతే ట్యూబర్క్లోసిస్, ఆ ఇంజురీస్ ఏమన్నా అయినాయా, ట్యూబర్క్లోసిస్ ఏమన్నా వచ్చిందా, మమ్స్ చెంపగడ్డలు అంటారు కదా, వాళ్ళల్లో కూడా టెస్టిస్ని అఫెక్ట్ అవుతుంది.
ఏదన్నా ఇంజ్యూరీస్. హ్మ్. హ్మ్.
సో ఆ ఏజ్లో టెస్టిస్ అఫెక్ట్ అయినా తగ్గిపోతుంది, కౌంట్ అంతా తగ్గిపోతుంది. అండ్ అదే ఇతర సర్జరీస్, హర్నియా, అపెండిక్స్ ఇట్లాంటివి ఏమన్నా అయినప్పుడు ఏమన్నా ఇంజురీస్ అయ్యి ఉండొచ్చు అన్నది ఒక అనుమానం. అండ్ ఎగ్జామినేషన్లో కూడా కొన్ని చూస్తారు, ఏమన్నా ఫైమోసిస్ అంటారు. ఫైమోసిస్ తోటి కూడా ఇన్ఫెక్షన్స్ రావచ్చు, సిమెన్ క్వాలిటీ తగ్గొచ్చు. ఫైమోసిస్ are hypospadias అనేది స్ట్రక్చరల్ అబ్నార్మాలిటీ ఉంటుంది. So they are unable to participate in intercourse properly, semen కరెక్ట్గా వెళ్ళకపోవచ్చు. అండ్ కొన్ని హార్మోనల్ డిస్టర్బెన్సెస్ ఉంటాయి. హార్మోన్స్ ఏంటంటే థైరాయిడ్ హార్మోన్ కూడా అఫెక్ట్ చేస్తుంది కొంతవరకు స్పర్మ్ క్వాలిటీని. అండ్ టెస్టోస్టెరాన్ టెస్టోస్టెరాన్ అడిక్వేట్ లేకపోయినా, అండ్ వాళ్ళ లైఫ్ స్టైల్ అంటే ఇందాక అనుకున్నట్టు అంటే వాళ్ళ హైట్ వెయిట్ ఎట్లున్నారు, హైట్కి తగ్గట్టు వెయిట్ ఉన్నారా, ఎక్కువ ఉన్నారా. సో ఒబిసిటీ ఎక్కువైనప్పుడు వాళ్ళల్లో ఈస్ట్రోజన్ హార్మోన్ కూడా ఎక్కువవుతుంది. అయినప్పుడు టెస్టోస్టెరాన్ అనేది ఎక్కువ పని చేయకుండా ఉండొచ్చు. So that's how spermatogenesis gets affected. And హార్ ఇతర డ్రగ్స్ ఏమన్నా తీసుకుంటున్నారా, కొందరు యాంటీసైకోటిక్స్ మీద ఉన్నప్పుడు కూడా ఇట్లాంటి ప్రాబ్లం ఉంటుంది. ఇంకా కొంతమందిలో ప్రొలాక్టిన్ అనే హార్మోన్ ఎక్కువ ఉంటుంది. సో ప్రొలాక్టిన్ మాకు long back, maybe around twenty years back ఒక ఇనిషియల్గా మేము ఐవీఎఫ్ పెట్టినప్పుడు ఒక పేషెంట్ వచ్చిండు, ఒక కపుల్. వాళ్ళు కూడా మ్యారేజ్ అయ్యి త్రీ ఇయర్స్ అయింది. ఆయనకు ఇరెక్షన్ రావట్లేదు అసలు, they are not able to participate in intercourse. ఆయన ఇది చేస్తే semen analysis చాలా కష్టంగా ఇస్తే అతను అది కౌంట్ చూసినట్టయితే చాలా లో ఉంది, వన్ మిలియన్ ఏదో ఉంది. తర్వాత ఆయనది ఇట్లనే హార్మోనల్ ప్రొఫైల్ చేసినప్పుడు prolactin more than two hundred వచ్చింది, two hundred two fifty or something. It's very very much abnormal అన్నట్టు, చాలా అబ్నార్మల్ వచ్చింది. అది చూసి మేము అంటే దానికి చాలా సింపుల్గానే ట్రీట్మెంట్ అయిపోతుంది, ట్యాబ్లెట్స్ తోటి అయిపోతుంది. ఎంఆర్ఐ చేయించినాం ఆయనకు. సో ప్రొలాక్టినోమా అని బ్రెయిన్లో ఒక ట్యూమర్ లాంటిది, కానీ భయపడాల్సింది కాదు. అది చాలాసార్లు మైక్రో ప్రొలాక్టినోమాలు ట్యాబ్లెట్స్ తోటి తగ్గిపోతాయి. ఈ పెద్దగా ఉన్నప్పుడు వాళ్ళు అప్పుడు అతనికి సర్జరీ అడ్వైజ్ చేసిండ్రు. Very rarely they go for surgery. మొత్తానికి అది అయిపోయినాక ఆయనది చాలా మొత్తం నార్మల్ లైఫ్కి వచ్చేసిండ్రు. ఆ అమ్మాయి ఒకసారి ఫంక్షన్లో కనిపిస్తే she was extremely thankful, I can never forget you అని. సో అట్లాంటివి ఉంటాయి. సో హార్మోనల్ డిస్టర్బెన్సెస్ అవి. అండ్ అంటే ఫంక్షనల్ అయిపోయింది, హార్మోనల్, స్ట్రక్చరల్. కొద్ది మందికి ఫర్ సమ్ రీజన్ వాళ్ళు ఏమన్నా కీమోథెరపీ, రేడియోథెరపీ అట్లా వాడినారా కనుక్కోవాలి.
ఓకే.
అండ్ కొందరికి డయాబెటీస్, హైపర్ టెన్షన్ వీటితోటి కూడా తగ్గే ఇది ఉంటుంది. ఇంకా కొంతమందికి వెరికోసిల్ కూడా ఈ మధ్యలో చాలామంది అడుగుతున్నారు. గ్రేడ్ వన్ ఉంది, గ్రేడ్ టూ ఉంది. సో వెరికోసిల్ అనేది అక్కడ కొన్ని ప్యాంపినిఫామ్ ప్లెక్సెస్ అని ఒక వెయిన్స్ ఉంటాయి. ఆ వెయిన్స్లో బ్లడ్ గష్ అయ్యి ఆ చుట్టూ టెస్టిస్ చుట్టూ వామ్త్ ఎక్కువ పెంచుతుంది. మామూలుగా థర్టీ ఫైవ్ డిగ్రీస్, మామూలుగా బాడీ టెంపరేచర్ థర్టీ సెవెన్ అయితే ఆ ఏరియాలో టెస్టిక్యులర్ ఏరియాలో థర్టీ ఫైవ్ డిగ్రీస్ ఉండాలి. సో ఈ బ్లడ్ తోటి బ్లడ్ ఎక్కువ దాని చుట్టూ చేరి బ్లడ్ సప్లై ఎక్కువ అయ్యి అక్కడ టెంపరేచర్ ఎక్కువ అవుతుంది. సో ఆ టెంపరేచర్ ఎక్కువైనప్పుడు కౌంట్ తగ్గిపోతుంది. కాకపోతే వేరికోసిల్లో గ్రేడ్స్ ఉంటాయి, grade one, grade two, grade three, grade four. So grade one, grade టూకి సర్జరీ వోంట్ హెల్ప్. సర్జరీ చేసినా వాళ్ళకి ఏం ఎలాంటి హెల్ప్ ఉండదు. Grade three or grade four surgeons వాళ్ళని చూసి డిపెండింగ్ వాళ్ళకి ఏమైనా సిమ్టమ్స్ ఉన్నాయా, సిమ్టమ్స్ లాగినట్టు అవ్వడము అట్లేమన్నా ఉంటే వాళ్ళకి సర్జరీ అడ్వైస్ చేస్తారు. సో వాళ్ళకి సిమ్టమ్స్ ఉన్నప్పుడు ఆ సిమ్టమ్ అయితే తగ్గుతుంది, బట్ తప్పకుండా కౌంట్ పెరుగుతుందా అన్నది స్టిల్ క్వశ్చన్ మార్క్. సో ఇవన్నీ అండ్ హిస్టరీ ఆఫ్ కొందరికి అజోస్పర్మియా పూర్తి కౌంట్ ఉండదు బయట, బట్ వాళ్ళకి ప్రొడక్షన్ ఉంటుంది లోపల. అవి మనకి ఎట్లా తెలుస్తుంది? హార్మోన్ టెస్ట్ చేసినప్పుడు ఎఫ్ఎస్హెచ్ ఎల్హెచ్ నార్మల్ ఉంటే ప్రొడక్షన్ ఉన్నట్టు లెక్క లోపల. సో వాళ్ళకి for some reason mostly infections తోటి లేకపోతే ఏమైనా ఇంజురీస్ తోటి అది బ్లాక్ అయిపోతుంది. ఆ డక్ట్ అనేది బ్లాక్ అయిపోయి బయటికి రావట్లేదు స్పర్మ్స్. సో దాని గురించి వాళ్లకు అంటే ఏమన్నా history of previous past history of ఏమైనా సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్, ఏమన్నా మల్టిపుల్ పార్ట్నర్స్ ఉన్నారా, ఏమైనా గోనోరియా, క్లెమిడియాసిస్ ఇట్లాంటివి కొన్ని ఉంటాయి. అవన్నీ ఈ ఇన్ఫెక్షన్స్ కానీ, ఇంజురీస్ కానీ, సర్జరీస్ కానీ, ఈ కొన్ని కంజెంటల్గా వచ్చినవి, ఇవన్నీ కూడా they contribute for male infertility.